హలో అండి, ఇదిగోండి ఇవాళ అత్తయ్య ట్రెడిషనల్ రెసిపీస్లో మేము ఫస్ట్ లాంగ్ వీడియో అండి ఇది, షార్ట్స్ అప్లోడ్ చేశాము. ఇదిగోండి అత్తయ్య చికెన్ తెప్పించి కడుగుతున్నారు. దీన్ని బ్యాచిలర్స్కి పనికొచ్చే విధంగా బేసిక్ లెవెల్లో వండుతున్నామండి, ఎవరైనా ఈజీగా వండుకోవచ్చు. అత్తయ్య హాయ్ చెప్పు. అత్తయ్య హాయ్ అను.
హాయ్.
అత్తయ్యకి కొంచెం ఇంకా కొత్తగా ఉంది, ఫస్ట్ టైం కదా వీడియోలో కనబడతాము, చిన్నగా పోతుందిలేండి పేరుకు. ఇప్పుడు దీన్ని మేము కట్టెల పొయ్యి మీద వండబోతున్నామండి. దీనికి ఏమేం కావాలి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొత్తం పెడతాము. రోట్లో మసాలాలు అన్నీ కూడా నూరుతామండి. ఇదిగోండి చికెను 1 kg chicken అండి. ఇదిగోండి రెడీ చేశారనమాట కట్టెల పొయ్యి. నేను యాక్చువల్గా అయితే స్టవ్ మీద వండేస్తే అయిపోతుంది కదా అంటే కాదన్నారు. ఇదిగోండి ఇనప మూకుడు అనమాట ఇది. గ్రేవీ కర్రీ కూడా దీంట్లోనే చేస్తారండి, ఇనపది కదా. ఇదిగోండి నేను యాక్చువల్గా అయితేనేమో గ్యాస్ స్టవ్ మీద స్టార్ట్ చేశానండి. అట్లా కాదనేసి మళ్ళీ మా అత్తగారు ఇదిగోండి పొయ్యి మీదే వండాలని కూర్చున్నారు. ఇది ఇనుప మూకుడు, దాంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడాను. ఇదిగోండి అత్తయ్య ఆయిల్ ఎంత వేస్తున్నావు నువ్వు ఆ గిన్నెతో?
3 గిన్నెలు వేస్తున్నాను.
3 గిన్నెలు వేస్తుందంటండి ఆయిల్. ఎక్కువ నూనె కూడా ఏం పట్టదండి, అది చిన్న గిన్నె. ఫ్లేమ్ చూడండి అసలు బాగా వస్తుంది, నాకైతే మంటేయడం రాదు. కేజీ అండి చికెను. ఇవి ఎన్ని ఉల్లిపాయలు అత్తయ్య?
పెద్ద ఉల్లిపాయలు
రెండా? ఇవి ఎన్ని? ఈ ఉల్లిపాయలు ఓకే.
2 ఉల్లిపాయలు అండి. పచ్చిమిరకాయలు వేస్తున్నాం.
ఓకే,
అల్లం, పెద్ద ఉల్లిపాయలు.
ఇవి ఎందుకు అత్తయ్య ఈ 3 ఉల్లిపాయలు?
ఈ తర్వాత తొక్కేస్తాం అల్లం, చిన్నుల్లిపాయలు, ధనియాలు,
అంటే ఇవి నూరుతారంటండి. ఈ 3 ఉల్లిపాయలు కనపడుతున్నాయండి. ఈ 3 ఉల్లిపాయలు, అల్లము, తర్వాత ఈ వెల్లుల్లిపాయలు.
అల్లము, చిన్నుల్లిపాయలు,
ఇవేమో మిక్సీ ఐదుగామా.
ధనియాలు, లవంగాలు.
మా అత్తయ్య గారు ఏం చేస్తారంటే నూరుతారనమాట బండతో, ఆమె నూరుతారనమాట.
బండ రొట్టెలో బండతో తొక్కుతామండి.
ఇదిగోండి తర్వాత ఏమో ఇవి పొడి మసాలాకి ఏమేమి వేస్తావు అత్తయ్య? పొడి మసాలా
ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, చిన్నుల్లిపాయ, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ఊరినే కొంచెం తొక్కేస్తాం.
చెక్క, అవి ఇవి సెపరేట్గా నూరుతావు. కొబ్బరి అయ్యారు కదా, కొబ్బరి అయ్యారు కదా, కొబ్బరి వేయదండి అత్తయ్య.
కొబ్బరి వేయమండి.
ఇదేం లేదండి, బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బేసిక్ కర్రీ. ఎందుకంటే మా బాబు కూడా ఉన్నాడు హైదరాబాద్లో, వాడి తంటాలు చూస్తూ ఉంటాం అనమాట మేము. ఇదిగోండి కొంచెం సెగ అందుకోవాలనుకుంటా కదా అత్తయ్య.
ఇంకో పేపర్ తేవాలి.
ఇదిగోండి అత్తయ్య రోడ్డు దగ్గరికి వచ్చారు. ఇందాక చెప్పాను కదండి, ఒక 2 ఆనియన్స్ ఏమో మేము నూనెలో వేసాము, ఇంకా మిగిలిన దంచడానికి వచ్చారనమాట. ఇంకో దంచుతున్నారు. మనకి ఏంటంటే కొబ్బరి వేసుకుని ఇవన్నీ వేస్తే అండి అరగదు. కొబ్బరి తర్వాత ఎక్కువ ఎక్కువ మసాలాలు వేసుకుంటే అరగదు అనేసి ఫస్ట్ నుంచి కూడా వెనకటి నుంచి కూడా ఇలాగే చేస్తారంట అత్తయ్య. మాకు తెలియకేం కొబ్బరి వేస్తామండి, చాలా రకరకాలు వేసేస్తాం అనమాట. సింపుల్గా చేస్తారు.
దీన్ని పేస్ట్ లాగా చేసేసి అత్తయ్య ఆ నూనెలో వేసేయడం, ఇక ఆ ఉల్లిపాయల్లో ఇక వేసేసిన తర్వాత అది కొంచెం ఎర్రగా కాలిన తర్వాత మళ్ళీ చికెన్ వేసేస్తారు.
నూనె వేసేస్తామే. చికెన్ వేస్తాం. చికెన్ వేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి నీళ్ళు పోస్తాం.
అది చాలా సింపుల్గా ఉంది. టమాటా కూడా ఏమయ్యాం కదా, టమాటా కూడా ఏమండి, మామూలుగా అయితే టమాటాలు వేస్తాము, చాలా రకాలు చేస్తాము.
ఏమేయం ఏమేయం.
ఈసారి మేము దోసకాయను మటన్ కర్రీ ఉంటుంది కదండి, మటన్ చేసి చూపిస్తాం అనమాట. అదిగోండి కొంచెం ఎర్రగా కాలుతున్న టైంలో పసుపు వేస్తున్నారు. ఇది నూరుకొచ్చిన ముద్దండి.
అల్లం చట్నీ, చిన్నుల్లిపాయ,
అల్లము, చిన్నుల్లిపాయ, తర్వాత 3 ఉల్లిపాయలు కదా అత్తయ్య, 3 పెద్ద అంతే.
పెద్ద ఉల్లిపాయ.
ఇక కొబ్బరి వేయరని చెప్పాం కదండి. అత్తయ్య గుజ్జు వస్తుందా?
బాగా వచ్చింది గుజ్జు.
అంటే ఉల్లిపాయలు వేయడం వల్ల అంతేనా?
అది అంతే
ఇది చక్కగా ఎర్రగా కాలాలి అంతేనా?
అంతే. ఎర్రగా కాదు దూరగా వస్తే
ఉప్పు కారం కూడా వేస్తారు కదా ఎర్ర కాలి, దీంట్లోనే వేస్తారంటండి ఉప్పు కారం కూడా.
వేస్తాం వేస్తాం
వేసిన తర్వాత ముక్కలు వేస్తారు అంతే కదా అత్తయ్య?
ముక్కలు వేస్తాం.
కేజీ చికెన్ కండి ఇదంతా కూడా. 2 ఆనియన్స్ ఏమో మనం నూనెలో వేశారు, తర్వాత 3 ఉల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క ఇంత చూపించాను కదండి నేను క్వాంటిటీ, చిన్నుల్లిపాయ రెబ్బలు అవి రోట్లో దంచేసి కచ్చా పచ్చా అండి, మెత్తగా మనం మిక్సీలో వేస్తేనే మెత్తగా దంచుకుంటాం కదా, అలా కాకుండా కచ్చా పచ్చాగా దంచేసి ఇలా. అత్తయ్య బాండీని మనం వేపడానికి పెడతాం కదా, ఇప్పుడు గ్రేవీ గుజ్జు కర్రీ కూడా పెట్టవచ్చా?
ఏమవదు, గుజ్జు కూర కూడా పెట్టుకోవచ్చు, ఏమవదు.
ఓకే Okay okay. అసలు ఎంత ఓర్పు అండి వెనకటి కాలం వాళ్ళకి.
మాకు కట్టెల పొయ్యి అవసరం అండి. మేము గ్యాస్ మీద ఎక్కువగా వండలేము. పిల్లలు వస్తేనే టీ కాస్తాం, టిఫిన్ చేస్తాం అంతే.
యా అంతే. వెనకటి నుంచి కూడా కట్టెల పొయ్యి మీదే అలవాటు మీ చిన్నప్పటి నుంచి అత్తయ్య కట్టెల పొయ్యి?
అమ్మ చిన్నప్పటి నుంచి, మేము చిన్నప్పటి నుంచి కాడ ఉందండి కట్టెల పొయ్యి.
చిన్నప్పటి నుంచి కట్టెల పొయ్యిలేగా, అన్ని కట్టెల పొయ్యి చిన్నప్పటి నుంచి కూడా మీరు.
అన్నం కూర స్నానానికి నీళ్ళు అన్నీ కాసుకుంటాం.
నీళ్ళైతే ఖచ్చితంగా అండి, ఎప్పుడైనా గ్యాస్ మీద వండుకున్నా కూడా నీళ్లు మాత్రం కట్టెల పొయ్యి మీదే కాసుకుంటారనమాట.
సొంత కోళ్ళను కోసుకుని కూరలు వండుకుంటాం, గారెలు వండుకుంటాం.
నాటుకోళ్ళు ఉండే కదా మనకి,
అట్టా పిల్లలకు పెట్టుకుంటామండి మేము ఎక్కువగాను.
నాటుకోళ్ళు ఉండేవి, బాగా ఉండేవాళ్ళు.
నాటుకోళ్ళు ఉంటాయి, గుడ్లు పెట్టే పెట్టలు
అవి టేస్ట్ బాగుంటాయి అత్తయ్య.
అట్టా బాగుంటాయి. అట్టా అందుకని కోసి పెట్టుకుంటాం మేము పిల్లలకి.
ఎక్కువ అమ్మరు బయట మా అత్తయ్య వాళ్ళు, మేము వెళ్ళంగానే పిల్లలు మేము వెళ్ళంగానే మా కోసం కోసేస్తూ ఉంటారండి.
అమ్మో
అత్తయ్య ఇంకా చికెన్ వేసేద్దామా? ఇంకొంచెం ముందు ఉప్పు కారం వేస్తాం అంతేగా.
వేయచ్చు. ఉప్పు కారం కొంచెం ఎత్తుగా, తర్వాత తినేద్దాం.
ముందు ఉప్పు కారం వేసేసి చికెన్. ఓకే అలాగే.
మనకంటే పేర్లు ఉంటాయి అక్కడే
అదండి మా ఊర్లో కట్టెపేళ్ళు ఉంటాయి, సఫిషియెంట్గా పెట్టేస్తారండి పొయ్యిలో. తెప్పిద్దాంలే ఈసారి.
వేద్దాం.
ఇక చికెన్ వేసాతే ఉప్పు కారం వేయాలిగా ఫస్ట్.
కొంచెం ఉప్పు కారం వేసి ఎర్రగా దూరేగింది, ఇక మా చికెన్ వేయచ్చు.
ఓకే ఉప్పు కారం వేసేద్దాము.
ఉప్పు కారం ఎత్తురా.
ఇక్కడే ఉన్నాయి. ఇదిగోండి చికెన్ కూడా వేసేసాము. యాక్చువల్గా నేను గ్రేవీ రాదనుకున్నాను, చూడండి చాలా వచ్చింది.
ఉప్పు కారం వేసిన తర్వాత, కారం వేసిన ఉప్పు వేసిన తర్వాత బాగా చెమ్మ వచ్చిద్దండి.
నీళ్ళు. ఓకే.
ఆ చెమ్మతో కూర ఉడికిద్ది, ఏం అక్కర్లా, కొంచెం పొయ్యక్కర్లేదు.
ఇంకా మనం నీళ్లు కూడా పోయే అవసరం లేదు అత్తయ్య, అవసరం
ధనియాల పొడి కొంచెం వేసుకుంటే సరిపోద్ది.
లాస్ట్కి చివర్లో వేసేస్తాం.
చివరిలో దించబోయేటప్పుడు వేసుకుంటాం.
దీని మీద మూత పెట్టేద్దామా ఇంకా?
మూత పెట్టేసేయాలి.
అలాగే.
పెట్టు బాగుంది. అది అయిపోయా.
ఇదిగోండి ధనియాలు పొడి మసాలా కోసము. ఇందాకేమో అల్లం చిన్నులపాయి 3 ఉల్లిపాయలు పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడేమో కొంచెం చూడండి క్వాంటిటీ మీరే చూసుకోండి. ఒక 2 స్పూన్లు ఉంటాయి అత్తయ్య ధనియాలు,
ఆ 2 స్పూన్లు ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క వేస్తున్నాం.
ఒక 10 లవంగాల అంతే. చాలా లైట్గా అండి, మనకి కొంచెం ఎక్కువ కూర తిన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. అత్తయ్య కూరలో ఇందాక నీళ్ళు అసలు పోయే అవసరం లేదన్నావు కదా, సరిపోద్దా?
కొంచెము రోలు కడిగి కొంచెం వేస్తే సరిపోద్ది.
రోలు కడిగిన నీళ్ళు ఇందాక.
రోలు కడిగి నీళ్ళు అంతే.
ఓకే, ఇందాక మనము పేస్ట్ నూరాం కదా.
పొయ్యక్కర్లేదు అనుకున్నాము. కొంచెం మసాలా వేసిన తర్వాత రుచి రావాలి కదా, కరగాలి కదా.
అయితే ఇందాక ఆ రోలు కడిగిన నీళ్ళు కొంచెం, అది రోలు కడిగిన నీళ్ళు పోస్తే సరిపోద్ది అంటండి.
ఆ రోలు కడిగి నీళ్ళు గిద్ది నీళ్ళు పోతే సరిపోద్ది.
స్పెషల్గా ఏమీ పోయాల్సిన అవసరం లేదనమాట. ఇదిగోండి మెత్తగా నూరేస్తారు చక్కగా. నిన్న గోంగూర రోటి పచ్చడి పెట్టామండి, షార్ట్ వీడియో చేసి పెట్టాము. స్పీడ్గానే నలిగిపోతుందండి. ఏంటత్తయ్య అవి చిన్నులపాయల చేతిలో?
2 చిన్నులపాయ గబ్బాలు వేస్తున్నామండి. టేస్ట్ కోసం రుచిగా ఉంటుంది, బాగుంటుంది.
అంటే అత్తయ్య ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కదా అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్లో, లాస్ట్లో పొడి మసాలాలో.
అయినా 2 గబ్బాలు వేసుకుంటాం. పొడి మసాలా 2 గబ్బాలు వేసుకోవాలి తప్పదు.
ఓకే ఓకే, బాగుంటుంది టేస్ట్, అంటే వాసన వస్తుంది, మంచి వాసన.
బాగుంటుంది, బాగా గుజ్జు బాగా రుచిగా ఉంటుంది.
కచ్చా పచ్చగా చాలా అత్తయ్య, ఇక తీసేస్తారా?
నలిగింది నలిగింది, ఎత్తుకెళ్ళి కూరలు వేసుకోవాలి.
అలా అట్లా లాస్ట్లో
దించబోయేటప్పుడు లాస్ట్లో దించిపోయేటప్పుడు వేసి కొంచెం సెగబెట్టాలి.
అలాగే. ఇదిగోండి కూర చివరికి వచ్చేసింది. అత్తయ్య ఎంత టైం పట్టింది అత్తయ్య మొత్తం ఉడకడానికి?
ఒక అరగంట టైం పట్టింది.
బో కట్లు పోయి ఎంత తొందరగానా?
కట్టెల పొయ్యి పిల్లల పేడు మంచి పేర్లండి, బాగా సెగబెట్టాము, అయిపోయింది. మసాలా పొడి వేస్తున్నాం.
ఓకే, చివర్లో ఇంకేసి దించేస్తారా?
ఇదిగోనండి మసాలా పొడి వేస్తున్నాను. ఇక వేసి కొంచెం నీళ్ళు తొక్కేసి దించేస్తాం, ఇక అయిపోయింది.
అత్తయ్య మరి ఏంటి కొత్తిమీర ఏమన్నా వేస్తావా వద్దా?
మేము కొత్తిమీర వేయం, పుదీనా వేయం, కరివేపాకు ఏమి వేయమండి, ఏమి వేయం.
కొత్తిమీర వేయవా? ఏం వేయరండి,
నాలుగు గారెలు ముందు పెట్టి తింటాయి.
గారెలు ముందు పెట్టుకుని తింటారంట. అది
కొంచెం మంట తగ్గించామండి, గుజ్జు కోసము మంట తగ్గించాము.
ఈ గుజ్జుతో దించేస్తాం ఇక, గ్రేవీతో దించేస్తామండి ఇక.
ఇది దించేస్తాం.
ఇదిగోండి మా రాజుగాడు ఎప్పుడు రెడీ అవుతుందా ఎప్పుడు పెడతారా అని చూస్తున్నాడండి మనోడు. మా పెట్ డాగ్ అండి వీడు, ఇండియన్ బ్రీడ్ అండి వీడు. సెగ ఉందంట పొయ్యి దగ్గర, అందుకని రావట్లా. మామూలుగా అయితే ఇక్కడే ఉంటుంది. ఏం చేయదులేరా, సెగ ఏం చేయదులే నిన్ను రా.
దా
భయపడుతున్నాడండి మనోడు.
ఇదిగో ఇదిగో ఇదిగో
ఇదిగో నాయన మంట నీకు కాలుతుందేమో. అబ్బో కాలింది రాజాకి. అయ్యో కాలిందా? నేను ఊదిస్తాను ఆగు రాజు, నేను ఊదిస్తాను ఆగమ్మా, ఆగు, నేను ఊదిస్తా ఆగు. వేడి వేడిగా ఉందనుకుంటా, నేను ఊదిస్తాను రా.
అయిపోయిందండి కూర పని.
ఇంకా దించేస్తా.
ఇవరకే మేము కోడిని కోసుకుని వండుకుంటే నాకు నలుగురు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు చక్కగా తినేవాళ్ళు, పెట్టుకునేవాళ్ళని ఫ్రై చేసి.
ఓవర్ అండి కర్రీ.